హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. చాలా రోజుల తర్వాత నేను ఇంట్లో బ్లాగ్ అనేసి తీస్తున్నాను. ఇది evening routine అనేసి తీస్తున్నాను. మీకు లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. అండ్ నేను వచ్చేసి చాలా రోజులైంది, చాలా రోజుల తర్వాత నేను ఇంట్లో అయితే నేను బ్లాగ్ తీస్తున్నాను. ఎందుకంటే నేను గ్యాస్ అంతా ఆడ హోటల్లోనే పెట్టింటిని కాబట్టి ఇంట్లో సిలిండర్ లేదు. దానివల్ల నేను అంతా ఆడ హోటల్లోనే ఇచ్చేసుకుంటాను. టిఫిన్ అండ్ లంచ్, డిన్నర్ అంతా నేను హోటల్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంట్లో చేస్తానే ఉండలేదు. ఎన్నాళ్ళు అనేసి అది చెప్తారు కదా, హోటల్ ఫుడ్ అంటే మనమే చేసి ఉండొచ్చు, కానీ మనం ఇంట్లో చేసే స్టైలే వేరే, హోటల్లో చేసే స్టైలే వేరే ఉంటుంది. ఎందుకంటే మేము వచ్చేసి కొంచెం కారము ఇదిగానే ఉండాలి కదా. ఈడొచ్చేసి అంత కారం అంటే ఎవరు తినలేదు, లిమిట్ కారం అనేసి ఉండాలి. లైక్ ఆంధ్ర భోజనం తరనే మేము ప్రొవైడ్ చేస్తున్నది. కానీ అదే తిని తిని బోర్ కొట్టిందండి. అంటే చాలా రోజుల తర్వాత నాకు ఇష్టమైన ఫుడ్ అయితే నేను చేసుకొని మనస్తృప్తిగా అయితే తిన్నానండి. ప్రెగ్నెన్సీలో క్రేవింగ్స్ అంటారు కదా, నాకు అలా ఏమి క్రేవింగ్స్ లేదు. నాకు ఏమంటే బ్యాల్ పులిగూర, మా పక్క పులిగూర అంటారు, కొందరు పప్పు అంటారు. అదే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క తర అనేసి అంటారు. అంటే కుప్పం సైడ్ ఏమంటే పులిగూర అనేసి అంటారు. అలా నాకు ఈ పులిగూర, సంగటి వచ్చేసి మన ఆంధ్ర స్టైల్ అంటే సంగటి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే బియ్యం వేసి పిండేస్తాం కదా. ఇక్కడ కర్ణాటకలో ఎలా అంటే అక్కడ ఆడ కనబడాలి బియ్యం, అంతేగాని పొత్తి పిండేసి తినాలి. బట్ అలా తినాలి అంటే మన వల్ల కాదు. అలా అనేసి నా అది సంగటి తినేదానికి కూడా అవుతూ ఉండలేదు. దానివల్ల నేను ఎక్కువ అంటే ఫుడ్ అనేది అంత ఇంట్రెస్ట్గా ఏం తింటా ఉండలేదు. ఎందుకో తెలీదు. మన నైట్ వచ్చేసి అంటే ఈ సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు అనేసి అనుకుంటాను. 6 మంత్స్ ఇప్పుడు కంప్లీట్ అవుతూ ఉంది, 7 పడుతుంది. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే హోటల్లో కట్టుకొని వచ్చిందే నేను అదే తింటా ఉంటున్నాను. దానివల్ల ఏమైందంటే ఉత్తర కడుపు నొప్పి అయ్యేది, ఇతర ఇష్యూస్ అంతా వస్తూ ఉండే. మా అమ్మ వాళ్ళు అప్పటికి తిడుతూనే ఉండ్రి, ఎందుకంటే ఉడుకు నీళ్ళు తాగు, ఉడుకు నీళ్ళు ఉప్పు వేసుకొని తాగితే మన అంటే హెల్తీగా ఉంటుంది, బేబీ హెల్తీగా ఉంటుంది, ఎవ్రీడే తాగు తాగు అనేసి చెప్తూనే ఉండ్రి. కానీ నేనే ఇగ్నోర్ చేసి, ఎందుకంటే మజ్జిగ తాగకూడదంట. నేను ఎక్కువ మజ్జిగ తాగుతూ ఉంటాను, ఎందుకంటే కడుపులో చల్లగా ఉంటుంది అనేసి రీజన్తో. ఆ రోజు నైట్ అయితే నేను కోకోనట్ కూడా తాగాను. కానీ ఎందుకైంది ఏమైంది అనేసి తెలీదు, ప్రాణం పొయ్యొచ్చేతర అయితే అయింది. దానివల్ల సరే ఈ మిస్టేక్ ఏం కాకూడదు అనేసి ఒకే ఒక రీజన్తో అయితే మా హస్బెండ్కి అయితే చెప్పాను, లేదు సిలిండర్ తెచ్చిడేయి, నేను ఇంట్లోనే చేసుకుంటాను పర్వాలేదు అనేసి. కానీ మా హస్బెండ్ కన్సర్న్ ఏమంటే ఆడ చేసేసి ఈడ చేసేది అంటే కష్టం కదా, అంటే ఆడ అన్నీ చేసుకోవాలి ఈడ అన్నీ చేసుకోవాలంటే కష్టం కదా అనేసి మా హస్బెండ్ అయితే అంటాడు. కానీ అది కష్టం అనేసి వదిలేస్తే అది హెల్త్కి ఇష్యూ అవుతుంది అని చెప్పేసి నేనైతే లేదు నేను ఇంట్లోనే చేసుకుంటాను అని చెప్పేసి అయితే నేను చెప్పాను. దానివల్ల అయితే సిలిండర్ అయితే తెచ్చారండి. ఆ రోజు అయితే నేను కాఫీ పెట్టుకున్నాను. కాఫీ పెట్టుకొని తాగేసి నా తమ్ముడైతే మాలిక్ ఈరోజు అభిషేకానికి ఇవ్వాలి అనేసి. యాక్చువల్లీ అభిషేకానికి మార్నింగ్ పోవాలి. ఆ రోజు నైట్ ఎక్కువ కడుపు నొప్పి అనేది వచ్చిందండి. నేను ఆల్రెడీ కూడా షార్ట్ వీడియో పెట్టాను, ఇతను అభిషేకానికి కడుక్కొని వచ్చి పోతున్నాను ఇలా అనేసి చెప్పాను. కానీ అది వచ్చేసి సాటర్డే చెప్పారు. సాటర్డే వచ్చేసి అయ్యప్ప స్వామి పుట్టిన దినం అనేసి ఆ రోజైతే అభిషేకం చేయాలా మంచిది అనేసి అయితే చెప్పారు. ఓకే అనేసి అనుకున్నాము, అంతా చేసుకున్నాము. కానీ నాకు మార్నింగ్ లేసేదానికంటూ కాలేదు, ఎందుకంటే ఆ రోజు నైటే అలా అయింది కాబట్టి.
అంతా మాట్లాడుకొని వచ్చేసి దాన్ని ఆడ అడ్వాన్స్ కూడా ఇచ్చేసి వచ్చాము. కానీ అయ్యప్ప స్వామి గుడిలో ఏమంటే అన్నీ మేమే తెచ్చుకుంటాము, జస్ట్ అమౌంట్ పే చేసేసేయండి అనేసి అని అయితే చెప్పారు. మేము పాలాభిషేకానికి అయితే చెప్పాము, అందుకే పాలాభిషేకానికి అయితే అమౌంట్ అంతా పే చేసేసి అయితే వచ్చాను. కానీ ఆ రోజైతే నాకు పోయేదానికి కాలేదు. కానీ నా తమ్మునికి చెప్పాను, లేదు నేను రాలేదు అనేసి అయితే చెప్పాను. కానీ వాడు ఒకడే పోయి వచ్చాడు. ఇంక నేను ఏం చేసేది, ఆ రోజైతే కడుపు నొప్పి ఉండింది, ఆ రోజు లేసేదానికి కూడా కాలేదు. మేబీ అయ్యప్ప స్వామికి రప్పించుకునేదానికి ఇష్టం లేదు ఇట్లా సిచ్యువేషన్లో అనేసి అనుకుంటాను. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో దేవస్థానాలు పోకూడదు, దేవస్థానంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, పోకూడదు అనేసి అయితే చెప్తారు కదా, అలా నాకు అనిపించింది. ఎందుకంటే అయ్యప్ప స్వామి గుడిలో పాజిటివ్ ఎనర్జీ జాస్తి ఉంటుంది, దానివల్ల ఏమన్నా ఇలా అయింది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. నేను ఎక్కువ దేవుడిని అనేది నమ్ముతాను, దానివల్ల వానే పొమ్మనేసి అయితే చెప్పానండి. ఆ రోజు నాకు ఇష్టమైన ఫుడ్ అయితే నేను చేసుకున్నాను. బ్యాల్ పులిహోర సంగటి అయితే చేసుకొని అయితే కడుపు నిండా అయితే తిన్నాను. అండ్ బట్టలు వాష్కి అయితే వేసాను. బట్టలు వాష్కి వేసేసి అదైతే ఈవినింగ్ చేశాను. ఆల్మోస్ట్ నేను ఈవినింగే అయితే వాష్కి వేసుకుంటాను. నాకు వాష్ చేసేసి మా హస్బెండ్ ఎత్తుకుపోయి ఆరేసేసి వచ్చేసారు. అండ్ నేను యూత్లంతా క్లీన్ చేసుకొనేసి అదంతా ఇచ్చేసుకున్నాను. మార్నింగ్ చేయాల్సింది మార్నింగ్ కాలేదు అని చెప్పేసి అయితే నేను ఈవినింగ్ అయితే చేసుకున్నాను. అండ్ ఈ పక్క వచ్చేసి బ్యాల్ పులిహోర చేస్తున్నాను, నేను సంగటి చేస్తున్నాను. ఒక పక్క వచ్చేసి వాష్ ఆన్ చేసింది కదా, వాష్ అయింది. అది మా హస్బెండ్ వాళ్ళంతా ఎత్తుకొని పోయి ఆరేసేదానికి.
అందుకే చెప్తారు పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలా అని చెప్పేసి, అలా ఉంటుందండి. మా ఇప్పుడుండే జనరేషన్లో ఎవరు వింటారో, అయ్యో మీరేం చెప్పేది అనే రీతిలో ఉంటారు. కానీ ఒక్కొక్కటి నిజమే అవుతుంది. ఎందుకంటే దేవస్థానాలకు ఇప్పుడు పోకూడదు, పూజ చేయకూడదు, మనం పూజ చేసినా కూడా అది మనకి ఫలించదు అనేసి అంటారు. కానీ నాకేమంటే నేను యశుకు కూడా 9 మంత్స్ నేను దేవస్థానం నార్మల్గా ఎవ్రీ మండే పోతుంటిని వస్తుంటిని అండ్ పూజకి కానీ ఇదంటా ఉంటిని. కానీ ఎందుకో తెలీదు అయ్యప్ప స్వామి దేవస్థానం మాత్రం ఈసారి అయ్యప్ప స్వామి దేవస్థానం మాత్రం పోవాలంటే ఎందుకో కూడుతూనే ఉండలేదండి. ఒకటంటే ఒకటి యావతో ఒకటి వస్తుంది. సో అది నిజమేనేమో, మేబీ పోవచ్చు పోకూడదు అని చెప్పేసి అయితే నేను సైలెంట్గా అయిపోయినాను. అనక రెసిపీలోకి వస్తే చూడండి, రెసిపీలోకి వస్తే ఫస్ట్ బ్యాల్ అయితే వేసుకున్నాను. బ్యాల్ అంతా కడుక్కొనేసి టమోటాలు అయితే వేసాను. టమోటాలు, ఎండుమిర్చి అండ్ ఉప్పు అయితే వేసాను.
అండ్ పచ్చిమిర్చి కూడా వేయొచ్చు. పచ్చిమిర్చి హీట్ ఎక్కువ, ఆల్రెడీ నాకు ఇలా కడుపు నొప్పి అనేసి అన్నాను కదా, దానివల్ల నేను ఎండుమిర్చి అయితే వేసాను. అండ్ పసుపు కొంచెం వేసుకున్నాను. ఇంత సింపుల్ రెసిపీ. చింతపండు మీకు పులుపు ఎంత కావాలనో అంతైతే చింతపండు అయితే వేసుకోండి. అది నున్నగా ఇదయ్యే వరకు ఉడికించండి. యాక్చువల్లీ వచ్చేసి కుక్కర్లో పెడితే 3 విజిల్స్ అయితే ఉడికిపోతుంది. నేను కుక్కర్ లేదు కాబట్టి ఇంట్లో నేను గిన్నెలోనే పెట్టాను. ఈ పక్క వచ్చేసి నేను సంగటికి వచ్చేసి నూకలు అనేసి అంటారు, అంటే సన్న బియ్యం అనేసి అంటారు కదా, నేను ఆ బియ్యం అయితే ఈరోజైతే సంగటికి పెట్టాను. ఇదేమంటే బిన్నే ఉడికిపోతుంది, సంగటి కూడా త్వరగా అవుతుంది అనేసి నేను సన్న బియ్యం అయితే ఇది నూకలు అయితే వేసాను. అంటే నేను ఒక గ్లాస్కి అంటే ఇది హాఫ్ బియ్యం హాఫ్ అండ్ పిండి హాఫ్ వేసేసి నేను సంగటికి అయితే పెడతా ఉంటి. ఆ పక్క సాంబార్కి అయితే అవుతుంది. నూకలు ఉడికిపోయినాయి అనేసి పిండి అయితే వేసుకున్నాను. పిండి మీ ఇష్టం, అండ్ సాఫ్ట్గా కావాలంటే పిండి తక్కువ వేసుకోండి. అండ్ కొంచెం నార్మల్గా కొంచెం గట్టిగా ఉన్నా కూడా తింటాం అనేసి అంటే కొంచెం ఇదిగా కూడా తినొచ్చు. ఇది పక్కా ఆంధ్ర స్టైల్ సంగటి అండి. అండ్ కర్ణాటక స్టైల్ వచ్చేసి పిండి వేసుకొని తింటారు. అండ్ ఆ పక్క సాంబార్ కూడా అయ్యి వచ్చింది. ఈ టైంలో చెప్పాలంటే సీరియస్గా ఎవరు సపోర్ట్ అన్నా ఉంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. కానీ మా హస్బెండ్ నా తమ్ముడు అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ అది సాంబార్ కూడా పామింది వచ్చేసి మా హస్బెండే అండి. ఈ పక్క వచ్చి నేను సంగటి చేస్తుంటే సంగటి అయితే ఇలా ఉంటుంది. అంటే ఎక్కువ కలర్ కూడా ఉండదు, లైట్గా బియ్యం అనుమానం తర తెలిసే తర ఉంటుంది. మా స్టైల్లో మేము ఇలానే చేస్తారండి. మీకు ఈ వీడియో కన్నా నచ్చింది, ఇంతవరకు చూసినారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. ఇన్ కేస్ చేంజెస్ ఏమైనా చేసుకోవాలా అనేసి అన్నా కూడా మీరు కామెంట్ చేస్తే నేను చేంజెస్ అయితే చేసుకుంటాను. లైక్ వాయిస్లో ఏమైనా ఇష్యూస్ లేదంటే వీడియోలో ఏమైనా ఇష్యూస్ అనేసి కూడా చెప్పినా కూడా నేను చేంజ్ చేసుకుంటున్నానండి. మీరు కామెంట్ చేస్తే నాకే ఒక హ్యాపీగా ఉంటుంది. ఓ ఇతర చేసిరి అని చెప్పేసి నాకే ఒక హ్యాపీగా ఉంటుంది, నాకే ఒక సపోర్ట్గా ఉంటుందండి. సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. And thank you so much అండి. ఇంతవరకు చూసిన వీడియో అందరికీ thank you so much. And subscribe చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి. Thank you so much అండి.